ఒకరు వెయ్యి కోట్ల క్లబ్లో తాజాగా చేరిన సౌత్ స్టార్, మరొకరు తన హిందీ సినిమాతో వెయ్యి కోట్లు చూసిన తమిళ డైరెక్టర్. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిస్తే రెండు వేల కోట్లు అవుతుందా ఏంటని అనుకుంటున్నారు. ఏమో గుర్రం ఎగరవచ్చు. ఇంతకు ఆ ఇద్దరు ఎవరంటారా? Stylish star Allu Arjun, young and energetic director Atlee Kumar. Pushpa the rule cinema release అయి రికార్డులు కొట్టేయగానే బన్నీ తర్వాతి సినిమా ఏంటనే చర్చ ఫ్యాన్స్లో ఊపందుకుంది. త్రివిక్రమ్ డైరెక్షన్లో బన్నీ సినిమా అని కొందరు, కాదు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించబోతున్నారని మరికొందరు. వారిద్దరు కాకుండా తమిళ దర్శకుడు అట్లీ కుమార్తో సాగడానికి బన్నీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఎందుకని బన్నీ అట్లీ వైపు మొగ్గు చూపాడు అన్న ప్రశ్నకు సరైన సమాధానం వినిపిస్తుంది. అదేమిటంటే అట్లీ దగ్గర బన్నీకి తగ్గ స్క్రిప్ట్ ఉందట. అంతేకాదు, శరవేగంగా ఆ సినిమాను పూర్తి చేసేందుకు తగిన ప్రణాళికను కూడా అట్లీ రూపొందించుకుంటున్నాడట. ఈ అంశాలు నచ్చడం వల్లే బన్నీ అట్లీ వైపుకు ఓటేసినట్లు సమాచారం. ఆ సినిమా షూటింగ్ జరుగుతూ ఉండగా త్రివిక్రమ్, సందీప్ రెడ్డి వంగ ఇద్దరు కూడా ఎవరు ముందుగా సబ్జెక్టు తయారు చేసుకుంటే వారి సినిమాలనే బన్నీ చేయబోతున్నారని తెలుస్తుంది. అంతేకాదు, ఈ సినిమా కోసం ఇప్పటికే బన్నీ విదేశాలకు వెళ్ళి మేకోవర్ అయ్యాడట. అందులో భాగంగానే స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకోబోతున్నారన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం బన్నీకి ఆల్ ఇండియా రేంజ్లో ఉన్న ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని అట్లీ ఈ సినిమా కథను రూపొందించుకుంటున్నాడు. ఈ సినిమాను పాన్ వరల్డ్ మూవీగా సిద్ధం చేయాలని అట్లీ తలపిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రంలో మరొక కీలకమైన పాత్ర కోసం తమిళ హీరో శివకార్తికేయన్ను ఎంపిక చేసుకున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సుధా కొంగర దర్శకత్వం వహిస్తున్న చిత్రంలో శివకార్తికేయన్ నటిస్తున్నాడు. సుధతో తన పార్ట్ మొత్తం ఏప్రిల్లోగా చిత్రీకరించాలని శివకార్తికేయన్ కోరినట్లు సమాచారం. మే నుండి బన్నీ సినిమాలో తాను పాల్గొనబోతున్నారన్నట్లు శివకార్తికేయన్ సన్నిహితుల నుండి సమాచారం. అమరన్ సినిమాతో తెలుగు నాట కూడా క్రేజ్ సంపాదించుకున్న శివకార్తికేయన్ బన్నీ సినిమాలో నటించడం అంటే విశేషమే. ఇదలా ఉంటే బన్నీ అట్లీ సినిమాలో హీరోయిన్గా జాన్వీ కపూర్ నటిస్తుంది. ఆమెతో పాటు మరో ఐదుగురు విదేశీ అందాల భామలు కూడా ఈ బన్నీతో జోడీ కట్టనున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఏ విధంగా చూసినా ఈ సినిమా ఇంటర్నేషనల్ ఆడియన్స్ను టార్గెట్ చేసే విధంగా అట్లీ ఈ సినిమా రూపొందించుకుంటున్నారన్నట్లు తెలుస్తుంది. మరి చకచకా షూటింగ్ జరిపేసి ఈ చిత్రాన్ని ఎప్పుడు అట్లీ జనం ముందుకు నిలబెడతాడో చూడాల్సి ఉంది.